జయ హనుమాన్ జయ హనుమాన్ మారుతిరాయ జయ హనుమాన్ అంజని పుత్ర జయ హనుమాన్ అతి బలవంత జయ హనుమాన్ వానర వీరా జయ హనుమాన్ వాయుకుమారా జయ హనుమాన్ రామధూత జయ హనుమాన్ మహానుభావ జయ హనుమాన్ సూర్య శిష్య జయ హనుమాన్ సుగ్రీవమిత్ర జయ హనుమాన్ రామ కార్యమై జయ హనుమాన్ వారధి దాటి జయ హనుమాన్ లంకకు చేరి జయ హనుమాన్ లంకిని కూల్చి జయ హనుమాన్ అశోకవనమున జయ హనుమాన్ సీతనుగాంచిన జయ హనుమాన్ రావణ సైన్యము జయ హనుమాన్ రణము సల్పగా జయ హనుమాన్ రాముని తలచుచు జయ హనుమాన్ రాక్షస వధ చేసిన జయ హనుమాన్ రావణ బ్రహ్మతో జయ హనుమాన్ వాదము సలిపిన జయ హనుమాన్ అగ్నివాలముతో జయ హనుమాన్ లంకను గాల్చిన జయ హనుమాన్ రాముని చేరి జయ హనుమాన్ వందనములిడి జయ హనుమాన్ సీత జాడను జయ హనుమాన్ వివరించితివి జయ హనుమాన్ రామలక్ష్మణులు జయ హనుమాన్ సంతసముందిరి జయ హనుమాన్ కీర్తించిరి నిను జయ హనుమాన్ సుగ్రీవాదులు జయ హనుమాన్ దేవతలందరూ జయ హనుమాన్ దీవించిరి నిను జయ హనుమాన్ నీ దాసుల మమ్ము జయ హనుమాన్ అనుగ్రహింపుము జయ హనుమాన్.